పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ను జైలు నుంచి విడుదల చేయాలంటూ పీటీఐ కార్యకర్తలు చేపట్టిన మార్చ్ హింసాత్మకంగా మారింది. రాజధాని ఇస్లామాబాద్ కు లక్షలాదిగా పీటీఐ కార్యకర్తలు తరలిరావడంతో పాక్ ప్రభుత్వం సైన్యాన్ని మోహరించింది. ఎవరిని నగరంలోకి రాకుండా అడ్డుకునేందుకు ప్రయత్నించగా నిరసనకారులు రాళ్లు దాడి చేశారు. ఈ దాడిలో ఆరుగురు భద్రతా సిబ్బంది మృతి చెందడంతో పాక్ ప్రభుత్వం సీరియస్ అయింది. దీంతో ఇస్లామాబాద్ ను రెడ్ జోన్ గా ప్రకటించి షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ ను జారీ చేసింది.
పాకిస్తాన్ మాజీ ప్రధాని పీటీఐ పార్టీ చీఫ్ ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారుల ఆందోళనతో ఆ దేశం అట్టుడుకుతోంది. జైల్లో ఉన్న ఇమ్రాన్ ఖాన్ను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పీటీఐ కార్యకర్తలు లక్షలాది మంది దేశ రాజధాని ఇస్లామాబాద్ వైపు మార్చ్ నిర్వహించారు. ఇమ్రాన్ ఖాన్ భార్య బుష్రా బీబీ, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ముఖ్యమంత్రి అలీ అమీన్ ఈ మార్చ్కు నేతృత్వం వహించారు. దీంతో ప్రభుత్వం పెద్ద ఎత్తున భద్రతా బలగాలను మోహరించింది. ఇస్లామాబాద్, రావల్పిండికి వెళ్లే ప్రధాన రహదారులను మూసివేసింది. ఆయా నగరాలకు వెళ్లే రైళ్లు, మెట్రో బస్సుల సర్వీసులను నిలిపివేసింది. భారీ స్థాయిలో భద్రతా దళాలు అడ్డుకున్నప్పటికీ ముందస్తుగా పిలుపునిచ్చినట్టుగానే నగరం నడిబొడ్డు డి చౌక్ను ఆందోళనకారులు చేరుకున్నారు. మార్చ్ సందర్భంగా రాజధానిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. లక్షలాదిగా తరలివస్తున్న నిరసనకారులను పోలీసులు, సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకునేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో అక్కడ ఘర్షణ చోటు చేసుకుంది. ఈ క్రమంలో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల్లో ఇప్పటి వరకు ఆరుగురు భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోగా దాదాపు వంద మంది గాయపడినట్లు పాక్ ప్రభుత్వం వెల్లడించింది. డజన్ల కొద్దీ పోలీసులు గాయపడ్డారు. ఇమ్రాన్ మద్దతుదారుల నిరసనలతో దేశవ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇమ్రాన్ ఖాన్ను విడుదల చేయాలన్న డిమాండ్తో ఆ పార్టీ పిలుపునకు భారీ స్పందన లభించింది. బానిసత్వ సంకెళ్లను తెంచేందుకు చేస్తున్న ఈ నిరసన కవాతులో ప్రజలు పాల్గొనాలని పీటీఐ పిలుపునిచ్చింది. దీంతో లక్షలాది మంది తరలివచ్చారు. ఇమ్రాన్ ఖాన్తో పాటు తమ పార్టీ ఇతర నాయకులను జైళ్ల నుంచి విడుదల చేయాలని, ఫిబ్రవరిలో జరిగిన ఎన్నికల్లో తమ పార్టీ నుంచి దొంగిలించిన మెజారిటీని పునరుద్ధరించాలని, ఉన్నత స్థాయి జడ్జీల నియామకంలో చట్టసభల సభ్యులకు గల అధికారులను పునరుద్ధరించాలని పీటీఐ డిమాండ్ చేస్తోంది. పీటీఐ మార్చుతో అప్రమత్తమైన ప్రభుత్వం భద్రతా చర్యలు చేపట్టింది. ఇస్లామాబాద్లో భారీగా భద్రతా దళాలను మోహరించింది. రోడ్లను మూసివేసి మొబైల్ ఇంటర్నెట్ సేవలను నిలిపివేసింది. నిరసనకారులు రాజధానిలోకి ఎంటర్ కాకుండా ప్రభుత్వం హైవేలను సైతం మూసివేసింది. రహదారులకు అడ్డంగా కంటైనర్లు, కాంక్రీట్ పరికరాలు, బారికేడ్లు ఏర్పాటు చేసింది. అయితే నిరసనకారులు వాటిని తొలగించి ముందుకు చొచ్చుకొచ్చారు. ఇది హింసాత్మక ఘటనలకు దారితీసింది. ఇస్లామాబాద్ సమీపంలో పంజాబ్ ప్రావిన్స్ అంతటా జరిగిన ఘర్షణల్లో కనీసం నూట పంతొమ్మిది మంది గాయపడ్డారు. ఇరవై రెండు పోలీస్ వాహనాలకు నిరసనకారులు నిప్పు పెట్టారు. ఈ హింసాత్మక ఘటనలో ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులకు కూడా గాయాలైనట్లు తెలుస్తోంది. పాక్ రాజధానిలో తాజా పరిస్థితులపై ప్రధాని షెహబాజ్ షరీఫ్ స్పందించారు. శాంతియుత నిరసనల పేరుతో భద్రతా దళాలపై దాడులు చేయడాన్ని ఖండిస్తున్నానని తెలిపారు. మరోవైపు పాకిస్తాన్లో నెలకొన్న ఆందోళనలపై అమెరికా స్పందించింది. అక్కడ శాంతి భద్రతల పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని పాక్ ప్రభుత్వానికి అగ్రరాజ్యం సూచించింది. దేశం నలుమూలలకు చెందిన పీటీఐ కార్యకర్తలు నిరసనలు చేపడుతూ రాజధాని ఇస్లామాబాద్కు చేరుకుంటుండటంతో అక్కడ పరిస్థితులు అదుపు తప్పుతున్నాయి. ఇమ్రాన్ ఖాన్ ఆదేశాలతో అతని పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రస్తుత ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ do or die నిరసనను నిర్వహించడానికి రాజధానికి తరలివస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇప్పటికే లక్షలాది మంది పీటీఐ నేతలు, కార్యకర్తలు ఇస్లామాబాద్ నగరంలోకి ప్రవేశించారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇస్లామాబాద్ను రెడ్ జోన్గా ప్రకటించింది. ఇక్కడ పాక్ సైన్యాన్ని భారీ ఎత్తున మోహరించారు. ఈ రెడ్ జోన్ లోపల ప్రభుత్వ కార్యాలయాలు, ప్రధానమంత్రి నివాసం, పార్లమెంట్, రాయబార కార్యాలయం ఉన్నాయి. ఈ రెడ్ జోన్లో ఎవరైనా నిరసనకారులు కనిపిస్తే వెంటనే వారిని కాల్చివేయాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు పీటీఐ నేతలు అడియాలా జైలులో ఇమ్రాన్ ఖాన్ను కలుసుకున్నారు. ఇమ్రాన్ ఖాన్ గత సంవత్సరం నుండి రావల్పిండిలోని అడియాలా జైలులో ఉన్నారు. అతనిపై రెండు వందలకు పైగా కేసులు నమోదయ్యాయి. వాటిలో కొన్నింటిలో ఖాన్కు బెయిల్ లభించగా కొన్నింటిలో ఆయన దోషిగా తేలాడు. మరికొన్నింటిపై విచారణ జరుగుతోంది.